ఆయన మేఘారుడుగా వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు ఆయన? ఆ ఏడుగురు దూతలను నలుదిక్కులు పంపించాడు ఆయన. ఇప్పుడు ఆ ఏడుగురు దూతలు నీకు ప్రత్యక్షతనిస్తున్నది. ఎందుకంటే ఎన్నుకోబడే వారిని సమకూర్చేది ఆ ఏడుగురు దూతలే. ఆ దూతలే మేఘారుడిగా ఆయన వచ్చినప్పుడు దూతలను పంపుతున్నాడు ఆయన మేఘారుడిగా. మేఘం ఏంటిది? ఏడుగురు దూతల సమూహము. వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? అదిగో ఇక్కడ ఒక వధువు ఉన్నది, అక్కడ ఒక వధువు ఉన్నది, అంటే వధువుల సభ్యులు ఇక్కడ ఒక ఇక్కడ ఇక్కడ వాళ్ళకు బయలుపరుచుకుంటున్నారు. వాళ్ళు ఏడు ముద్రల ప్రత్యక్షత వాళ్ళకి తెరుస్తూ ఉన్నారు. బైబిల్ అంతటిని వాళ్ళకి తెరుస్తూ ఉన్నారు. వాళ్ళు ఎవరో వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమై ఉన్నారో వాళ్ళు గ్రహిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారు, వాళ్ళు ఎందుకున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, అన్ని గ్రహిస్తూ ఉన్నారు వాళ్ళు. అదిగో ఇప్పుడు క్రీస్తుతో సమకూర్చబడుతున్నారు వాళ్ళు. అదే ఆర్భాట వర్తమానం. తర్వాత ఏంటిది? ప్రధాన దూత శబ్దం. ఏంటి ప్రధాన దూత శబ్దం? లాజర్ని లేపిన అదే స్వరము, అదే వర్తమానము. ఇదిగో ఇప్పుడు నేడు సగకాలంలో నిద్రించిన వధువుని కూడా లేపబోతున్నది ఇప్పుడు అది. అదే ఈ వర్తమానమే ప్రధాన దూత శబ్దం. ఈ వర్తమానమే ఆర్భాటం, ఈ వర్తమానమే ప్రధాన దూత శబ్దం. ఆ తర్వాత ఏంటి బ్రదర్? దేవుని బూర. ఇది దేని పిలుస్తున్నది? దేవుని బూర అంటే ఇది విందుకు పిలుస్తున్నది. ఇది మ్యారేజ్ సప్పర్, ఇది వివాహ రాత్రి విందు, ఇది ఇది పెళ్లి విందు ఇది. అదిగో నువ్వు నేను అందరం సజీవంగా ఉన్న వాళ్ళందరము నిద్రించిన వారితో పాటు మార్పు చెంది ఆయనను కలుసుకోవడానికి, మధ్యాకాశంలో యేసుక్రీస్తును కలుసుకోవడానికి విందులోనికి వెళ్ళబోతున్నాం మనం. అదృశ్య కలయికలో ఇప్పుడు క్రీస్తుతో ఏకమైన ఈ వధువు దృశ్య కలయిక దాకా వివాహమై ఉన్నది. అది అదృశ్య కలయిక నుండి దృశ్య కలయిక. అర్థమైందని చెప్పింది? ముందు జరగాల్సింది ఏంటంటే అదృశ్య కలయిక, అదృశ్య కలయిక నుండి దృశ్య కలయిక. ఆయన మహిమాశరీరంలో వస్తాడు, ఆయన వస్తాడు రాకడలా, మనము మహిమాశరీరులుగా మారి వెళ్ళి వెళ్తాం ఆయనను. అది దృశ్య కలయిక అది. కానీ ఆ ఆ దృశ్య కలయిక కూడా సీక్రెట్ అది. Rapture is a secret. ఎత్తబడుట అనేది రహస్యం. అది ఎత్తబడుట కేవలం వధువుకి మాత్రమే.